హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు వీడియోలో వచ్చేసి ఇవన్నీ డోలా కట్ పీసెస్, ఓకేనా? అంటే 4 to 4.5 రెండు ముక్కలు వస్తుంది సార్, ఓకేనా? పీస్ వచ్చేసి 2 పీసెస్ వస్తుంది. 4 to 4.5 ఉంటుందండి, ఓకేనా? 4 to 4.5 మధ్యలో వస్తుంది, 2 పీసెస్లో వస్తుంది. కాస్ట్ వచ్చేసి 120 రూపీస్ అండి. మీరు ఎన్ని బుక్ చేసుకున్నా షిప్పింగ్ వచ్చేసి 50 రూపీస్, 40 రూపీస్ అండి, ఓకేనా? కలర్స్ చూపిస్తాను, కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి. కొన్ని ఎక్కువ కూడా వస్తుందండి, ఏదైనా 1 or 2 pieces ముక్కలు కూడా రావచ్చు, 3 ముక్కలైనా రావచ్చు, ఓకేనా? ఇవి నో రిటర్న్ నో ఎక్స్చేంజ్ అండి. ఓన్లీ 120 రూపీస్. చాలా బాగుంది క్లాత్ అయితే, డోలా ఫ్యాబ్రిక్ అండి. Only 120 rupees. Colours, design combination చాలా బాగున్నాయి. ఈ ఒక్క పీస్ అయితే బోర్డర్ పోయిందండి, ఓకే, అందుకే దీన్ని 80లో పెడుతున్నాను. కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి, ఓకేనా? ఇవన్నీ 120 రూపీస్ అండి. క్లాత్ వైజ్ కానీ క్వాలిటీ కానీ చాలా బాగుంది, ఓకేనా? స్క్రీన్ మీద అయితే నెంబర్ ఇస్తాను, కావాల్సిన వాళ్ళు బుక్ చేసేసుకోండి. ఇవన్నీ అంతేనండి. ఓకేనా? Only 120 rupees, 4 to 4.5. 3 pieces అయినా రావచ్చు, ఏదన్నా 1 పీస్ 2 అయినా 3 అయినా రావచ్చు అండి. 2 పీసెస్ అయితే ఉంటుంది. డోలా ఫ్యాబ్రిక్ కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా అయితే స్క్రీన్ షాట్ తీసుకోండి. స్క్రీన్ మీద నెంబర్ అయితే ఇస్తాను. ఈ వీడియో ఇప్పుడే అప్లోడ్ చేస్తానండి, అంటే మార్నింగ్ 6కి అప్లోడ్ చేస్తే ఇది నేను 5కి తీస్తున్నాను, ఓకేనా? మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి.
రాత్రి ఇవి మొత్తం చూపించలేదండి లైవ్లో, వన్ బండిలే చూపించాను. ఇప్పుడు ఇంకొక బండిల్ చూపిస్తున్నాను. ఇది కూడా బోర్డర్ పోయిందండి, జస్ట్ ఇదిగోండి ఇలా వచ్చింది. దీన్ని 100లో పెడుతున్నాను, కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి. చూడండి ఎంత బాగున్నాయి కలర్ కాంబినేషన్స్. ఎవరైనా డ్రెస్ స్టిచ్చింగ్కి ఉపయోగపడే వాళ్ళు తీసుకోండి. శారీస్కి అయితే కొన్ని యూజ్ అవుతుంది, 5 వస్తే శారీస్కి యూజ్ అవుతుందండి. 4.5 అయితే ఎవరో కొంతమందికి మాత్రమే యూజ్ అవుతుంది, అందరికీ యూజ్ అవ్వదు 4.5 అయితే. ఓకేనా? ఇవన్నీ కలర్ కాంబినేషన్స్. చాలా బాగున్నాయి. ఇవి ఏదన్నా లైట్ రాదు మోస్ట్లీ, ఏదన్నా 1 అవర్ చిన్న మిస్ప్రింట్ గీతలా అలా ఏదైనా వచ్చినా కానీ చెప్తున్నాను ముందే, no return no exchange. Only 120 rupees అండి, ఓన్లీ 120 రూపీస్. 4 to 4.5 meters వరకు ఉంటుంది. ఓకేనా? బాయ్ అండి అందరికీ. స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాను, కావాల్సిన వాళ్ళు బుక్ చేసేసుకోండి.